వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చిరకాలం గుర్తుండిపోయే తీపి జ్ఞాపకం. అలాంటి పెళ్లిని ప్రతి ఒక్కరూ అందంగా తీర్చిదిద్దుకోవాలనుకుంటారు. అందుకే అన్ని విషయాల్లోనూ ప్రత్యేకంగా ఉండాలనుకుంటారు. ముఖ్యంగా భారతీయ సాంప్రదాయ వివాహ వేడుకల్లో ఎన్నో తంతులు ఉంటాయి. అయితే ఒక్కో దానికి ఒక్కో విశేషం దాగి ఉంటుంది. అందులో ఒకటి పసుపు వేయడం. సనాతన ధర్మంలో వివాహ సమయంలో అనేక రకాల ఆచారాలు నిర్వహిస్తారు. అన్ని ఆచారాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ ఆచారాలలో పసుపు కూడా ఒకటి. ఈ ఆచారంలో భాగంగా పెళ్లికి ముందు వధూవరులకు పసుపును పూస్తారు. అయితే ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, దీనివల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పసుపులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. దీని కారణంగా పసుపును పూయడం వల్ల చర్మం మెరుస్తుంది. ఇది వధూవరుల రూపాన్ని మెరుగుపరుస్తుంది. విష్ణువును లోకరక్షకుడు అంటారు. ఏ శుభకార్యమైనా భగవంతుడిని తప్పకుండా పూజిస్తారు. శ్రీహరి ఆరాధనలో పసుపుకు చాలా ప్రత్యేక స్థానముంది. అన్నింటికంటే పెళ్లికి ముందు వధూవరులకు పసుపు రాయడం శుభప్రదంగా పరిగణింపబడటానికి కారణం ఇదే. పసుపును అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. వధూవరులను చెడు కళ్ల నుండి రక్షించడానికి పసుపును పూస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం బృహస్పతి వివాహం, వివాహ బంధాలకు బాధ్యత వహించే గ్రహంగా పరిగణించబడుతుంది. ఈ కారణంగా పెళ్లికి ముందు వధూవరులకు పసుపును పూయడం వల్ల వైవాహిక జీవితం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుందని విశ్వసిస్తారు. అంతేకాకుండా పసుపును పూయడం వల్ల ప్రతికూల శక్తి కూడా దూరంగా ఉంటుందని నమ్ముతారు. దంపతుల జీవితంలో పసుపు దాని రంగు ఐశ్వర్యం, శ్రేయస్సును తెస్తుందని చెబుతారు. అలాగే పసుపు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇందులో యాంటీసెప్టిక్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు నిండి ఉన్నాయి. పసుపులో కుర్కుమిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది మానసిక ఒత్తిడి, ఆందోళనలని దూరం చేస్తుంది. పసుపును పూయడం వల్ల ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఛాయను మెరుగుపరుస్తుంది. అలాగే అలసట కూడా దూరమవుతుంది.